అండి, ఈరోజు ఆలు ఎండు రొయ్యలు ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఎగ్స్ ఉడకపెట్టుకుందాము. నేను చూపించే విధంగా పసుపు రాసి మంచిగా ఇప్పుడు కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కగానే ఎగ్స్ వేసేసుకుందాము. ఎగ్స్ మంచిగా ఫ్రై అవ్వాలండి. పసుపు రాయటం వల్ల మనకి ఎగ్స్ కడాయి కంటుకోండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు అదే కడాయిలో రొయ్యలు వేసుకుందాము. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకునేది కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆలు వేసేసుకుందాం. ఇది కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు పసుపు, తగినంత సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఎగ్స్ తీసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఒకసారి అంతా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుని పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అంతేనండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.